అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఫస్ట్ రోజు ఫస్ట్ షో అని చెప్పాలి. అంటే కార్లో వచ్చాను నేను, ఇదే నా కార్లో వచ్చాను. ఇది కాకపోతే క్లోయి కూడా వచ్చింది నాతో పాటు. క్లోయి, క్లోయి సే హలో. అది వెనకాల కారు వెనకాల దాక్కుని చూసారా. అయితే ఈరోజు స్పెషల్ ఏం లేదండి. నేను బయటకు వచ్చినప్పుడు రైతు మార్కెట్ అని పేరు విన్నాను అనమాట. అంటే ఇండియాలో ఉన్నప్పుడు ఎప్పుడో విన్నాను ఈ రైతు మార్కెట్ అనే విషయం. అంటే రైతులు వచ్చి డైరెక్ట్గా అమ్ముకోవడం ఇలాంటివన్నీ చేస్తారు. సో అలాగే ఇక్కడ కూడా ఒక రైతు మార్కెట్ ఉందండి. అది రైతు మార్కెట్ రావాలంటే చాలా దూరం అన్నమాట. యాక్చువల్లీ 1 అవర్ జర్నీ చేయాలండి. ఈ జెంజో నుంచి 1 అవర్ జర్నీ చేస్తే ఈ ఏరియాకి వస్తాం అన్నమాట. ఈ ఏరియాకి వస్తే ఇక్కడ అందరూ రైతు మార్కెట్లు ఉంటాయి అన్నమాట. ఇక్కడ జనాలు అంత ఎడ్యుకేటెడ్ కాదు, ఏమీ కాదు. మీరే చూడండి వెనకాల చూసారు మొత్తం అన్ని ఇవన్నీ పల్లెటూరు టైప్లోనే ఉంటుంది. సో మనకి ఈరోజు రైతు మార్కెట్ అన్నమాట. రైతు మార్కెట్ మీకు చూపిస్తాను. సో చూడండి. సో అదండి, ఎలాగైతే జర్నీ చేసి మొత్తానికి రైతు మార్కెట్కి వెళ్తున్నాం. ఈ రైతు మార్కెట్ అంటే ఏం లేదండి, అక్కడున్న ప్రజలందరూ ఏంటంటే కొండల్లో ఉంటారు అన్నమాట. వాళ్ళందరూ వాళ్ళు బయటకు రారు. వాళ్ళు కొండల్లో ఉండి అక్కడి నుంచి ఆ ఫ్రెష్ ఫ్రెష్ వెజిటేబుల్స్ అన్నీ అమ్ముతారు. ఆడికి వెళ్ళాలంటే చాలా డిస్టెన్స్ వెళ్ళాలి. అది చాలా ఫేమస్ అన్నమాట. అంటే సరదాగా ఒకసారి అటు వెళ్ళి అక్కడ కొనుక్కుని వస్తారు అందరూ జనాలు. ఏంటంటే అక్కడ తేనెటీగలు కానీ, తేనె పొట్టు కానీ, ఇంకా రకరకాలు ఉంటాయి అన్నమాట అన్నీ. అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మేము బయలుదేరి వెళ్తున్నాం ప్రస్తుతానికి. ఏంటంటే రకరకాల పక్షి గుడ్లు అన్నీ అమ్ముతారు అన్నమాట అక్కడ. వాళ్ళ ఇల్లులు చూసారండి ఎంత బాగున్నాయో, సూపర్ ఉంటాయి అన్నమాట ఆ ఇల్లు. వాళ్ళ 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 జీవన విధానం భలే ఉంటుందండి ఇక్కడ. సో మేమైతే ఇప్పుడైతే రైతు బజార్కి అయితే తీసుకొచ్చాను. చూడండి ఇక్కడ, అక్కడ చూడండి రోడ్డు పక్కన వేసారు. అక్కడ ఏం ఉండవు. ఇక్కడ అందరూ చూసారు బైకుల మీద వాటి మీద వస్తారు ఇక్కడికి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చి కొనుక్కుని వెళ్తూ ఉంటారు. కారణం ఏంటంటే ఏం లేదండి, జస్ట్ మనం అనుకుంటాం కదా, అంత దూరంలో అక్కడ అవి ఫేమస్, ఈ ఫేమస్, కాకినాడ కాజా ఫేమస్, ఇలా బోల్డ్ ఉంటాయి కదా. అలాగే ఇక్కడికి వచ్చి ఇవి ఫేమస్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే గుడ్లు ఫేమస్ను, మళ్ళీ ఇది తేనెటీగలు ఫేమస్ అన్నమాట. దాంతోపాటు ఊరుకోళ్ళు, అదే నాటుకోళ్ళు కూడా ఫేమస్ అన్నమాట. ఇక్కడికి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు ఎక్కడెక్కడి నుంచో వచ్చి. సో అదిగోండి మనం చూపిస్తున్నాం చూడండి. వాళ్ళు చూడండి సార్, వాళ్ళ డ్రెస్ సెన్స్, డ్రెస్సింగ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. వీళ్ళ చైనీస్ వాళ్ళ కన్నా వీళ్ళ ఎలాగ ట్రెడిషనల్ చైనీస్లా ఉంటారు అన్నమాట వాళ్ళ డ్రెస్సింగ్ అన్నీ. ఇదిగో మీకు పక్కన కనిపిస్తుంది చూడండి, అవి వచ్చేసి different డిఫరెంట్గా అయినా అవి తేనెటీగలు అన్నమాట.
颜色these things。
తేనె డిఫరెంట్గా తేనె అది.
哎，
పైగా చూడండి గుడ్లు చూసారా, సామరంగా ఏదో కలరా ఉండలాగా ఎన్ని colour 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 ఎన్ని కలర్ ఉన్నాయి చూడండి అసలు.
啊，没事。这 为什么这么多颜色？
అంటే ఒక్కొక్క పక్షికి సంబంధించిన గుడ్లు అన్నమాట.
什么不是？
అంటే ఆ పక్షి తినే వెరైటీ బట్టి ఆ గుడ్డు రకం వస్తుందన్నమాట.
哇，没有没有，我们一会儿回来的时候买，我们去那 边玩一个。
కొంతమంది గ్రీన్ గుడ్లు, కొంతమంది బ్లూ గుడ్లు, కొంతమంది ఎల్లో గుడ్లు, గోల్డెన్ గుడ్లు, ఎన్నో గుడ్లు.
对对 对，一会儿回 来的时候我们买。
ఇది చూసారు, ఇవి వచ్చి పిక్కలు అన్నమాట.
这 什么？
పిక్కలు ఏంటంటే వనమూలికలతో చేసిన పిక్కల్స్ అంట. అంటే కొండల్లో అమ్ముతారు చూడండి వనమూలికలు అని, ఆ టైప్లో అన్నమాట. పచ్చళ్ళు లాంటివి ఇవి. ఇవి నీటిలో వేడి నీటిలో కలుపుకుని తాగితే చాలా బాగుంటుంది అంట హెల్త్కి. ఇవి చూసారు డిఫరెంట్ డిఫరెంట్ తేనె మాట. అంటే కొన్ని కొండల్లో ఉన్న తేనె, కొన్ని ఏంటంటే
可以，我们回来的时候我们买。可以。
这是橘子罐头，你上 娘他把云 铲了，烧的这 罐头吃。
చిన్న చిన్న animals లోపల తేనెటీగలు పెట్టేస్తాయి. అలాంటి తేనె అలా అన్నమాట.
没事没事没事，我们回来就行了，我们。
రకరకాల
啊，
好，
తేనెలు.
行
谢
అందుకే అవి different
行
谢。
కలర్లో ఉన్నాయి.
行行 行行，这不是 有白带，有 蒲公英，有银蛏。
ఈ గుడ్లు కూడా. ఇదేంటంటే ఈ గుడ్లుకి పైన shell ఉండదండి. ఇది ఒక డిఫరెంట్ పక్షి గుడ్డు ఇది. దాంట్లో షెల్ ఉండదు. సో దానికి చుట్టూరు ఒక పూత పోస్తారు.
这个 白带也可好吃，这还 有莲子饼。
అంటే ఒక గుడ్డుకి సంబంధించిన ఏంటది గుడ్డు
好，可以可以。
这个花椒，有菊花，咱的野 菊花叫 春水花。
అంటే వరికి సంబంధించిన పూత మాట అది పైన. ఇదిగోండి అవి వచ్చేసి మా వీటిని నా పేర్లు కూడా తెలియవండి.
哎，这是蜂蜜吗？我猜。
మూలికలు. అబ్బా తేనెటీగలు
蜂
<laughs>
చూసారు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి
的，
对对对。
ఇక్కడ.
这是银 蛏盖的。
అంటే అంత fresh మాట.
啊，好 好好，谢谢阿 姨，谢谢。
వీళ్ళు అప్పటికప్పుడు తీసుకొచ్చి పెడతారు, అప్పటికప్పుడు అమ్మేస్తారు, అప్పటికప్పుడు వెళ్ళిపోతారు.
啊，这是 鸡头参。
సో కరెక్ట్గా వారానికి 2 రోజులు మాత్రం బయట అమ్ముతారు అన్నమాట ఇవన్నీ.
嗯，对，需要什么了回来的烧点。
ఇవన్నీ తీసుకెళ్తే ఏంటంటే హెల్త్ పరంగా చాలా మంచిది అనుకుంటారు.
好 好好，谢谢。
ఎందుకంటే చైనీస్ వాళ్ళు మీరు చూసే ఉంటారు, టీలు ఇలాంటివి తాగడానికి చాలా ఇష్టపడతారు.
我看别白，你开白了。
ఇంకా పక్కన చూసారనుకో కోళ్ళు, కోళ్ళు కూడా చాలా ఫ్రెష్గా అన్నమాట.
Can you see that one?
అప్పటికప్పుడే మీరు కోడి కావాలంటే అప్పటికప్పుడే చంపి అప్పటికప్పుడే ఇస్తారన్నమాట మనకి.
You showing that thing, the people are watching you there.
సో మన కోళ్ళు కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు ఇలాంటి ఏరియాల్లో.
没事没 事 没事，看看一下。<laughs> 好，谢谢。
అదిగో చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసారా. ఇది అది తేనె. ఆ పక్కన ఇంకోటి ఇదియో డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి ఏంటో ఫ్రూట్లు తెలియట్లేదు, అసలు ఆ పేర్లు కూడా తెలియదండి నాకేంటో. మీరు ఖచ్చితంగా ఒకసారి నాకు కామెంట్లు అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పండి, ఆ పేర్లు ఏంటో అస్సలు తెలియట్లేదండి.
Yeah, I know.
ఇదిగోండి ఇవి కూడా చూసారా ఎన్ని ఉన్నాయో అసలు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి బోల్డ్ అన్ని పిక్కల్స్, అది ఏ దుంపలు. ఇగోండి కోళ్ళు. ఈ కోళ్ళు వచ్చేసి ఫ్రెష్ మాట. మనం సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి అప్పటికప్పుడు చంపించేస్తారు, కోడి చేసిస్తారు. పై తేనెటీగలు కూడా ఉన్నాయి ఆడ. ఇవి మళ్ళీ గుడ్లు చూసారా. ఇదే అండి మొత్తం ఎక్కడెక్కడి నుంచో వస్తారు జనాలు మొత్తానికి వచ్చి ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా కొనుక్కుని అప్పుడు వెళ్తారన్నమాట వెనక్కి.
这
అది కొంత వ్యాన్లలో తీసుకొచ్చారు చూసారా, అబ్బా హైలైట్ కదా మామూలుగా లేదు. ఆ పక్కన ఉన్నాయి చూడండి, అవి మళ్ళీ ఏదో కళ్ళు టైపులో అది కూడా అమ్ముతారన్నమాట ఇక్కడ.
嗯，这个走吧。你下个星期六睡觉到说，真的跟 你说，那个
చూసారా మామూలుగా లేదు కదా, ఓ రేంజ్లో ఉన్నాయి గుడ్లు అవన్నీ.
条 件都还特别好，来都不舒服的。
సో ఇవన్నీ అమ్ముతారన్నమాట ఇక్కడ. ఇక్కడికి వచ్చి తీసుకోవాలంటే ఖచ్చితంగా రావచ్చు. ఇక్కడ షిమ్మీ దగ్గర అన్నమాట, షిమ్మీ అనే ప్లేస్ దగ్గర ఇది. సో మీరు ఎవరన్నా వచ్చి తీసుకెళ్ళాలనుకుంటే ఇది బెస్ట్ ప్లేస్ ఇది. వచ్చి ఖచ్చితంగా ట్రై చేయండి ఈ ప్లేస్ షిమ్మీ. మర్చిపోకండి పేరు షిమ్మీ. షిమ్మీ కొండలకి వెళ్ళే ముందు ఉంటుంది అన్నమాట ఇక్కడ అన్ని. అక్కడ తీసుకొచ్చి సరదాగా ఎప్పుడైనా సరదాగా వచ్చి రావచ్చు. ఇక్కడ క్యాంపులు వేసుకుని ఉండొచ్చు. ఎందుకంటే చైనాలో క్యాంపులు అలౌడ్ కాదు ఎక్కడ పడితే అక్కడ. ఇక్కడ క్యాంపులు అలౌడ్, మనం బయట ఉండొచ్చు, ఇంకా హోటల్స్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు అన్నమాట. అది ఇక్కడ స్పెషాలిటీ వచ్చేసి. మొత్తానికైతే ఆవిడైతే మాత్రం బాగా పలకరిస్తుంది నన్ను.
那我走了。
ఓకే నువ్వు పైకి వెళ్ళాలంటే పైన బాగుంటాయి, పైన ఆ కొండల మీద super ఉంటుంది, మీరు వెళ్ళి చూడండి అక్కడ, అదే మంచి సీనరీస్ ఉంటాయి అన్నీ చెప్తుంది.
啊，好，谢谢。好，好，好，谢谢。
అక్కడ పైగా తేనెటీగలు అవన్నీ బాగుంటాయంట అక్కడ చూడడానికి. సో ఖచ్చితంగా ఇప్పుడు వెళ్దాం, వెళ్ళి ప్రయత్నం చేద్దాం పైకి వెళ్ళడానికి. ఎందుకంటే పైకి ఒక
సో అదండి ఈరోజు వచ్చేసి ఇక్కడ రైతు బజార్. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మళ్ళీ ఇలాంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఆ అడ్వెంచర్ ఎలాగో స్టార్ట్ చేసాం. ఇప్పుడు నేనున్న ఏరియా వచ్చేసి కూడా చాలా దూరం అన్నమాట. యాక్చువల్లీ ఇది అంటే ఒక పేరు చెప్పాలంటే షిమ్మి అని చెప్పాలి, షిమ్మి దగ్గరికంట. కానీ జంజు అయితే మాత్రం కాదండి, షిమ్మి దగ్గర మాట. సో మళ్ళీ ఇలాంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటిల్ నెక్స్ట్ అడ్వెంచర్, జై హింద్.